మిత్రులారా నమస్తే. పరమపుణ్యప్రదమైనటువంటి పోతన శ్రీమద్భాగవతం అష్టమ స్కంధం గజేంద్ర మోక్షము నుండి ఇవాళ ఒక వచనం, ఒక పద్యాన్ని ఆస్వాదించే ప్రయత్నం చేద్దాం. పద్యం అంటే ఛందోబద్ధంగా రాగయుక్తంగా ఉంటుంది, వినడానికి మాధుర్యంగా ఉంటుంది. కానీ పోతన గారి వచనం కూడా ప్రాస పదాలతో అదొక ధారలాగా వినడానికి ఎంతో మాధుర్యాన్ని కలిగి ఉంటుంది. మరి మొసలి ఏనుగుల యుద్ధాన్ని ఆయన ఎలా వచనంలో చిత్రీకరించాడో విని ఆస్వాదించండి. ఇట్లు కరిమకరంబులు రెండును నుండుండ సముద్దండ దండంబులై తలపడి నిఖిల లోకాలోకన భీకరంబులై అన్యోన్య విజయశ్రీ వశీకరంబులై సంక్షోభిత కమలాకరంబులై హరిహరియును గిరిగిరియునుందాకి పిరుతివియక పెనంగు తెరంగున నీరాటంబైన పోరాటంబునంబట్టుచు వెలికిలోని కిందిగుచుచు కొలంకు కలంకంబంద కడువడి నిట్టట్టుబడి తడబడక బుడబుడానుకారంబులై బుగులు బుగుళ్లను చప్పుళ్లతో నురువులు గట్టుచు జలంబులుప్పరంబెగయం జప్పరించుచు తప్పక వదన గహ్వరంబుల నప్పళించుచు నిశిత నితాంత దురంతదంత కుంతంబుల నింతింతలు తునియలై నెప్పళంబు నంబునుక చిప్పలు కుదుళ్ళు దప్పి రక్తంబులు క్రమ్ముదేర హుమ్మని ఒక్కుమ్మడింజిమ్ముచు ఇతరేతర సమాకర్షణంబులంకదలక పదంబుల మొదలి పట్టు వదలక కుదురై వర్తించుచు పరిభ్రమణ వేగంబున జలంబులందిరుగుచు మకరకమఠ కర్కట గండక మండూకాది సలిల నిలయంబుల ప్రాణంబులు క్షీణంబులుగా నుండుంటిందాకు రభసంబున నిక్కలు వడమ్రక్కంద్రొక్కుచు మెండుజడి బెండువడి నాచు గుల్ల చిప్పతండంబులం పరస్పర తాడంబులకు అడ్డంబుగా నొడ్డుచు ఓల మాసగొనక గెలుపు దలంపులు బెట్టి దంబులై రెట్టింపన్ అహోరాత్రంబులుంబోలె క్రమక్రమ విజృంభమానంబులై బహుకాల కలహ విహారంబులై నిర్గత నిద్రాహారంబులై అవక్ర పరాక్రమ ఘోరంబులై పోరుచున్న సమయంబునన్. మిత్రులారా, భావాన్ని తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఇట్లు కరిమకరంబులు రెండును నొండుండ సముద్దండదండంబులై, ఆ ఏనుగు మొసలి విజృంభించిన శరీరాలతో పోరాడుతూ నిఖిల లోకాలోకన భీకరంబులై, ఆ పోరాటాన్ని చూస్తే సమస్త లోకాలు కూడా భీతి చెందేట్లుందంట ఆ పోరాటం. అన్యోన్య విజయశ్రీ వశీకరంబులై, తాను గెలవాలంటే తాను గెలవాలనేటటువంటి కాంక్షతో సంక్షోభిత కమలాకరంబులై, కమలాకరంబు కమలములకు నెలవైనటువంటిది సరోవరం, ఆ సరోవరాన్ని సంక్షుభితం గందరగోళపరిచాయి. హరిహరియును గిరిగిరియునుందాకి పిరుతివియక పెనంగు తెరంగున. ఒక సింహం మరో సింహంతో పోరాడితే ఎలా ఉంటుందో, ఒక కొండ మరో కొండను ఢీకొంటే ఎలా ఉంటుందో, అలా వెనుదీయకుండా నీరాటంబైన పోరాటంబునంబట్టుచు, నీటిలో పోరాడుతూ వెలికిలోనికి దిగుచుచు, ఏనుగు మొసల్ని బయటికి లాగాలని, మొసలి ఏనుగును లోపలికి లాగాలని అలా లాగుతూ కొలంకు కలంకంబంద, ఆ కాసారాన్ని కలుషితమయం చేసి కడుబడి నిట్టట్టుబడి తడబడక. ఈ పోరాటంలో ఒక్కొక్కసారి అటుబడి ఇటుబడినప్పటికీ అవి తడబడక మళ్ళీ వెంటనే నిలదొక్కుంటూ బుడబుడానుకారంబులై బుగులు బుగుళ్లను చప్పుళ్లతో నురువులు గట్టుచు. మరి ఇవి కిందపడి మీద పడుతూ ఉంటే నీటిలో శబ్దాలు వస్తాయి కదా, ఆ శబ్దాలు బుడబుడ అనేటువంటి శబ్దాలతో, బుగులు బుగుళ్ళనే చప్పుళ్లతో నురువులు గట్టుచు, నీటిపైన నురుగులు గట్టాయట. జలంబులు పరం బెగయ చప్పరించుచుచు. జలంబులు అంటే ఆ నీళ్లు ఇవి కిందపడి లేస్తున్నప్పుడు, లేదా ఏనుగు తొండముతో నీటిని చరిచినప్పుడు, మొసలి తోకతో చరిచినప్పుడు నీరు ఉప్పరంబెగుచు ఆకాశం పైకి చిమ్ముతోందట. చిమ్మి మళ్ళీ కింద పడినప్పుడు అవి ఆ నీటిని చప్పరించుచు, తప్పక వదన గహ్వరంబుల నప్పళించుచు, వాటి యొక్క గుహల్లాంటి నోళ్లతో అప్పళించుచు. అప్పళించుచు అంటే మూస్తూ తెరుస్తూ అని ఒక అర్థం, కొరుకుతూ అని మరొక అర్థం. నిశిత నితాంత దురంతదంత కుంతంబుల, చాలా వాడి అయినటువంటి మహాభయంకరమైనటువంటి వాటి దంతాలనేటటువంటి బల్యాలతో, బల్యాల్లాంటి దంతాలతో, ఈటెల్లాంటి దంతాలతో ఎంతింతలు దునియలై ఆ పొడుచుకుంటూ ఉంటే ఆ పొడవటం వల్ల వాటి శరీరంలోని భాగాలు ముక్కలైపోతున్నాయట. నెప్పళంబు నంపునుక చిప్పలు కుదుళ్ళు దప్పి, పునుక చిప్పలు అంటే మనం పునిక అంటూ ఉంటాం, అంటే ఆ కపాల భాగం, అందులో ఆ ఎముకలు కుదుళ్ళు తప్పి వాటి యొక్క స్థానాలు కూడా కొంచెం భ్రంశము చెంది రక్తంబులు క్రమ్ముదేర హుమ్మని ఒక్కుమ్మడెంజిమ్ముచు, గాయాలయ్యి ఆ శరీరంలో నుంచి ఒక్కసారిగా రక్తం చిమ్ముతోందట. ఇతరేతర సమాకర్షణంబులంకదలక పదంబుల మొదలి పట్టు వదలక, ఒకదాన్నొకటి లాగేటప్పుడు అవి మొదలు ఏదైతే దృఢంగా పట్టుకొని ఉంటాయో ఆ స్థానాన్ని వదలకుండా, ఉదాహరణకి తాడు పట్టుకొని లాగేటప్పుడు ఆ మొట్టమొదట ఉండేటువంటి వ్యక్తులు ఆ బలంగా నేలని దృఢంగా పట్టుకొని ఉంటారు. వాళ్ళు ఏమాత్రం కదిలినా అవతల వైపు వెళ్ళి పడిపోతారు. కాబట్టి అలా కాకుండా దృఢంగా పట్టుకొని ఉంటారు. అలాగా ఇక్కడ కూడా ఆ మొసలి ఏనుగు కూడా ఒకదాన్నొకటి లాక్కుంటూ ఆ పోరాటం చేసేటప్పుడు కూడా వాటి పాదాలు మాత్రం దృఢంగా పట్టుకొని ఉన్నాయట. పరిభ్రమణ వేగంబున జలంబులం తిరుగుచు, అలా పట్టుకునే పిల్లలు దృఢంగా కాళ్ళు పట్టుకునే అలా రౌండ్ తిరుగుతూ ఉంటారు. అలాగా ఇక్కడ కూడా ఇవి పరిభ్రమణ వేగంబున పాదాలు దృఢంగా పట్టుకునే నీటిలో అలా తిరుగుతూ మకర కమఠ కర్కట గండక మండూకాది సలిల నిలయంబుల ప్రాణంబులు క్షీణంబులుగా నుండుంటిందాకు రభసంబున నిక్కలు వడ మ్రక్కంద్రొక్కుచు. ఇవి ఇలా పోరాటం చేస్తూ ఉంటే ఈ పోరాటంలో పడి మకరం మొసళ్ళు, కమఠ తాబేళ్ళు, కర్కట ఎండ్రకాయలు, గండక చేపలు, మండూక కప్పలు, ఇవన్నీ కూడా వీటి యొక్క రభసంబున ఒకదాన్నొకటి ఆ పోరాటం మధ్యలో పడి అవి ప్రాణంబులు క్షీణంబులుగా నిక్కలు వడ మ్రక్కంద్రొక్కుచు, వీటిని అనగదొక్కుతూ ఆ చేయడం వల్ల ఆ పోరాటంలో వీటి ప్రాణాలు గాలిలో కలిసిపోయాయట. మెండు జడి బెండువడి, ఆ పోరాటంలో ఆ ఏనుగు మొసలి యొక్క బలం క్షీణించి నీరసపడి నాచు గుల్ల చిప్ప తండంబులం పరస్పర తాడనంబులకు అడ్డంబుగా నొడ్డుచు. ఇవి ఆ పోరాడేటప్పుడు ఆ నీటిలో దొరికే నాచును గుల్లచిప్ప తండంబులు అంటే కప్పచిప్పలు లేదా ఆల్చిప్పలు అంటాం. ఆ ఆల్చిప్పల్ని తీసుకొని ఒకదానిపైకి ఒకటి కొట్టుకునేటప్పుడు వాటిని రక్షణకు అడ్డుగా ఉపయోగించుకుంటున్నాయట. ఓల మాసగొనక శరీరంపై ఆశ వదిలేసి గెలుపుదలంపులు బెట్టిదంబులై రెట్టింపన్, గెలవాలనేటటువంటి కాంక్ష ఆ పట్టుదల పెరిగి రెట్టింపై అహోరాత్రంబులుంబోలె క్రమక్రమ విజృంభమానంబులై. అహోరాత్రంబులు అంటే పగలు రాత్రుల్లాగా క్రమక్రమంగా విజృంభమానంబులై, ఎలా అయితే పగలు రాత్రి క్రమంగా వస్తాయో ఇవి కూడా క్రమక్రమంగా ఒకసారి మొసలి విజృంభిస్తే మరొకసారి ఏనుగు విజృంభిస్తే ఇలా విజృంభిస్తూ పోరాడుతూ బహుకాల కలహ విహారంబులై ఇలా ఎంతో కాలం పోరాటంలోనే కాలం గడుపుతూ నిర్గత నిద్రాహారంబులై పోరాటంలో పడి నిద్రను ఆహారాన్ని కూడా మర్చిపోయి ఆకలిని కూడా మర్చిపోయి అవక్ర పరాక్రమ ఘోరంబులై పోరుచున్న సమయంబున మొక్కవోని దీక్షతో పట్టుదలతో శౌర్యముతో భయంకరంగా పోరాడే సమయంలో జవమును చలమును బలమును వివిధములుగా బోరు కరటి వీరతకు భువిన్ దివి మకరమీన కర్కట నివహములొక్కటన మిత్ర నిలయము బొందెన్. కరటి అంటే ఏనుగు, వీరతకు దాని యొక్క శూరత్వానికి అది ఎలా పోరాడుతుందంటే ఈ భూలోకములో జవమును ఎంతో చురుకుదనంతో వేగంతో, చలమును పట్టుదలతో, బలమును ఎంతో శక్తితో, వివిధములుగా పోరు రకరకాలుగా మొసలితో పోరాడుతూ ఉంటే దివి ఆ అంతరిక్షంలో మకర మీన కర్కట నివహములు, మకర రాశి, మీనరాశి, కర్కట రాశి అంటే మొసలి, చేప, ఎండ్రకాయ రాసులు ఒక్కటన ఒక్కసారిగా మిత్ర నిలయము పొందెన్ ఆ సూర్యమండలంలోకి ప్రవేశించాయట. ఎందుకంటే ఏనుగు యొక్క పరాక్రమాన్ని చూసి భీతి చెందాయి. ఎందుకు అవి భీతి చెందాయి అంటే అవి మొసలిని తమ స్నేహితుడిగా భావిస్తున్నాయి. ఎందుకు? ఇవన్నీ జలచరాలు, మొసలి, చేప, ఎండ్రకాయ ఇవన్నీ జలచరాలు కాబట్టి ఆ మొసలిలో తమను చూసుకుంటున్నాయి. అందుకని మొసలి ఎప్పుడైతే ఏనుగు విజృంభిస్తోందో అప్పుడు ఈ మొసలిని తమలో ఊహించుకొని అవి భయపడి సూర్యుని దగ్గరికి వెళ్ళాయి. ఇట్లా అసమంజసమైనటువంటి ఊహని సమంజసంగా భావించడాన్నే ఉత్ప్రేక్షాలంకారము అంటాం. మిత్రులారా, మరి ఇలాంటి పద్యాల్ని, తర్వాతి పద్యాల్ని మరో వీడియోలో తెలుసుకుందాం. శుభం భూయాత్. స్వస్తి.